వెంకటేశ్వర ఆలయ పునర్నిర్మాణం వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణం యందు భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం యందు ఆలయ చైర్మన్ ఎర్ర జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అర్చకులు ముడుంబై వంశస్థులు కృష్ణమాచార్యుల సమక్షంలో ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన ఘనంగా నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ 1979లో నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణాన్ని ముడుంబై రంగాచార్యులు పుర ప్రముఖులు డాక్టర్ ఉపేందర్ రావు వారి కమిటీ బృందం చేత 1979లో పునఃప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి ఆలయంను దినదిన ప్రవర్తనంగా స్వామివారికి అన్ని రకాలుగా కార్యక్రమాలు జరుగుతూ అధ్యయన బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
గోవిందా గట్టిగా అంటలేరు. గోవిందా గోవిందా చేతులు లేస్తలేవు. గోవిందా చేతులు.
శ్రీచరణానాం మంగళాచాదనపూర్వకం శంకుస్థాపన ఆరాధనాజ్ఞకర్మణి వాస్తు హవన ఆరాధనం కరిష్యే సంకల్ప్య ఏన దేవా పవిత్రేణ ఆత్మ.
స్వాహ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్ స్వాహ.
ఓం విష్ణోర్ణగం వీర్యాణి ప్రభోజమ్య పార్థివాని మేరద. ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమం అని చెప్పాలి. గోవిందా! ఆ రెండు చేతులు పైకి ఎందుకు ఎత్తాలో తెలిసినా మీకు? సంసారం అనే సాగరంలో మనం మునిగిపోయి ఉన్నాం కనుక మనందరినీ కూడా రక్షించేవాడు వాడే కనుక భగవంతుడి కోసం ఆ రెండు చేతులు పైకెత్తాలి. నీళ్ళల్లో మునిగిపోతే ఏం చేస్తాం? మనల్ని కాపాడేది. మంచి ఆశీర్వచనాన్ని అందజేస్తున్నాం మా ఆచార్యుల ద్వారా. ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిరశ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో సుమారు ఒక 40 సంవత్సరాల 46 సంవత్సరాల క్రితం మన ఆలయం ఇక్కడ ప్రతిష్ట.
నారాయణ నర్సంపేట పట్టణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ పునర్జీవన కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ
గ్రామంలో 400 సంవత్సరాల క్రితం ఉన్న దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆలయము జీర్ణోద్ధరణ 1979లో శ్రీ డాక్టర్ ఉపేందర్రావు గారి అధ్యక్షతన మహావైభవముగా 1979లో జరిగింది. అప్పటి నుంచి మా ముడుంబై వంశం వారు ఇప్పటి వరకు కూడా అర్చకత్వం చేస్తూ దేవాలయంలో ఎలాంటి లోటు లేకుండా అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు చేస్తూ మహావైభవంగా.
పెద్దలు మన శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు శ్రమ తోటి కొద్ది రోజుల్లోనే ఈ నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఈ మంజూరు చేయించినందుకు వారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా మా ఆలయ కమిటీ సభ్యులు ఈ 3 సంవత్సరాల నుంచి ఈ ఆలయ నిర్మాణానికి ఎన్నో శ్రమలు పడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా గత సంవత్సరం 40 లక్షలు ప్రభుత్వ నిధులు వస్తాయని 10 లక్షలు మనల్ని కార్పస్ ఫండ్ కింద జమ చేయాలి అంటే ఒక్కరోజే దాతలను కోరగానే వాళ్ళు ఒక్క రోజుల్నే 10 లక్షలు సమకూర్చి.
అంగరంగ వైభవంగా దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ వచ్చింది. ఇప్పుడు దేవాలయము జీర్ణమవడం వలన చుట్టూ ఉండబడేటువంటి దారుల కంటే లోపలికి అవ్వడం వలన దాన్ని పునరుద్ధరణ చేయాలి అనే ఒక సంకల్పాన్ని మేమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ సభ్యులు, మే అర్చక బృందం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున 2025 7వ తారీఖు 2వ నెల శుక్రవారం రోజు ఉదయం 11:26 శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ నుండి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. పునర్నిర్మాణంలో భాగంగా దేవాలయ అనువంశిక అర్చకులు సంపన్ముడుంబై వంశస్థులు ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ భాగంగా మహావైభవోపేతంగా ఆలయానికి దాదాపుగా ఒక 2 కోట్ల అంచనాతో ఆలయం ప్రారంభం చేశారు. మా కమిటీ సభ్యులందరూ కూడా దానిలో భాగంగా నిమగ్నమై దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడానికి అందరూ సహకారులయ్యారు. దీనిలో కొంతమంది భూత స్థలదాతలుగా, కొంతమంది మహారాజ పోషకులుగా ఉన్నారు.
ఇది కొంచెం తీసి పెడితే ఇది పట్టుకపోతే అయిపోయేది కదా.
అందరూ కూడా దేవాలయాన్ని పునరుద్ధరణ చేసే భాగంగా ముందుకు పోతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.